PrajaVaani News channel May ఎనిమిది నంద్యాల జిల్లా కేంద్రమైన నంద్యాల పట్టణంలో గత రాత్రి ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురిసింది. పట్టణంలోని వేసవి తాపానికి భరించలేక కొట్టుమిట్టాడుతున్న వృద్ధులకు, పిల్లలకు, మధ్య వయసు వారికి ఈ వర్షంతో సేద తీరారు. ప్రచండ భానుడి ఉగ్రరూపానికి వృద్ధులు పండుటాకులా కుంగిపోయి మృతి చెందారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులలో వడదెబ్బలకు, వేడిగాలులు భరించలేక చికిత్స పొందుతూ చికిత్స పొందుతూ ఉన్నారని దాఖలయ్యాయి. ఈ వర్షంతో గత రాత్రి విద్యుత్ అంతరాయంతో నేడు కూడా విద్యుత్ సప్లై పునరుద్ధరించలేకపోవడంతో సిబ్బంది విఫలమయ్యారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ భారీ వర్షంతో ప్రజలు సేద తీరినప్పటికీ విద్యుత్ డిష్ వైర్లు ఎక్కడికక్కడ తెగిపోయి ఆయా సిబ్బంది నిర్లక్ష్యానికి పరాకాష్ఠగా మిగిలాయి.
పైన పైన. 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 అంటే గాలి వేసింది తల్లి.